పైగా ఒక విధంగా నా ప్రవచన జీవితం ప్రారంభమైన వేదిక ఇది. కానీ ప్రస్తుతం ఉన్న నిర్మాణం అప్పుడు లేదు. అప్పుడు అంత బహిరంగంగానే ఉండేది, ఒక పై కప్పు ఉండేది. ఆ రోజులు ఒక మధురమైన స్మృతులే. ఎనభై తొమ్మిది నుంచి తొంభై ఐదు వరకు నేను ఇక్కడ ఒక పత్రికా సంస్థలో పనిచేస్తున్న సమయంలోనే ఇక్కడ ప్రవచనాలు అనేక విషయాలపై చేయడం జరిగింది. అందులో ఒక అరుదైన విషయం అగ్ని అనే అంశం పైన ఒక ఐదు రోజులు ప్రవచనం చేయడం చేయడం జరిగింది. కేవలం అగ్ని గురించి వేదములు ఎలా భావన చేసే, పురాణాల్లో ఎలా ఉన్నది, వివిధ విధాలుగా చెప్పడం జరిగింది. అది చెప్పాలని కోరుకున్నవారు అప్పుడు ఇక్కడ ప్రవచన వేదికను అంటిపెట్టుకున్న పెద్దవారు ఉండేవారు. బెజవాడ రామశేషయ్య గారని వారు నా ప్రవచనంపై అభిమానంతో తరచూ ఇక్కడ ప్రవచనాలను అవి ఏర్పాటు చేశారు. తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత ప్రవచన రంగంలో క్రమంగా ఒక ప్రతిష్ట వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ ఆత్మీయులు అనేక మంది పిలిచి ఇక్కడ సభ నిర్వహించడం జరిగింది. అప్పుడు కూడా ఇది నిర్మాణం కాలేదు. ఆ తర్వాత నేను విజయవాడ వచ్చిన బయట ప్రాంగణాల్లోనే జరుగుతూ వస్తున్నది. ఇప్పుడు ఈ ప్రాంగణంలో మొదటిసారి చెప్పడం, అది కూడా మనందరికీ ఆరాధ్యులైనటువంటి శ్రీ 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 జగద్గురువులు భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క డెబ్భై ఐదవ వర్ధంతి సందర్భంగా ఆ సంప్రదాయం ప్రకారంగా వారు ఆవిర్భవించి డెబ్భై ఐదేళ్ళయింది. శృంగగిరి ఉంటూ జీవన్ముక్తులు అందరిని అనుగ్రహిస్తున్నటువంటి సాక్షాత్ బ్రహ్మ విద్యా స్వరూపులు, మన కంటి ముందు కనబడుతున్న ఆదిశంకర భగవత్పాదుల వారు భారతీతీర్థ మహాస్వామి వారు. వారి యొక్క అనుగ్రహం చేతనే ఇప్పుడు ఈ ప్రసంగం ఏర్పాటైంది. అంతేకాదు, వారి ఆదేశం చేత ఇది ఏర్పాటైనది. ఇది నేను చెప్పాలని శాసించిందే వారు. గతంలో వివిధ సందర్భాల్లో శంకర విజయం చెప్పడం జరిగినది. అది కూడా ఏదో మూడు రోజులు నాలుగు రోజులు కాదు, విశేష దినములే చెప్పడం జరిగింది. తొమ్మిది రోజుల పైనే వివిధ సందర్భాలు వివిధ స్థలాల్లో చెప్పడం జరిగితే జగద్గురువులు దాకా ఆ విషయం వెళ్ళి అక్కడ విన్ విన్నటువంటి పండితుల వారికి తెలియజేస్తే వారే శంకర దిగ్విజయ ప్రవచన చతురాన్ని ఆశీర్వచనాన్ని కూడా పంపించారు. ఉభయ పీఠాలు ఈ పీఠాధీశ్వరులు అవన్నీ ఇక్కడ స్మృతికి వస్తున్నాయి. అది వారిచ్చిన బిరుదమని నేను భావించట్లేదు, వారిచ్చిన ఆశీర్వచనము ఆదేశము. వారు ఆదేశిస్తే శంకరుల గురించి చెప్పు అన్న ఆదేశం అందులో ఉంది తప్ప అది ఒక గుర్తింపుగా కంటే అది వారు ఇచ్చినటువంటి ఆశీరక్షతలుగానే భావన చేస్తూ దానికి స్మరించడం జరిగిందే తప్ప బిరుదముగా స్మరించలేదు ఇక్కడ. అంటే వారు ఆ విధంగా ఒక వాత్సల్యాన్ని కురిపించడం చేత ఇప్పుడు కూడా శంకర విజయమే చెప్పమని ఆదేశించారు. వారు ఆదేశించింది ఏడు రోజుల పైన చెప్పమన్నారు. కానీ నాకున్నటువంటి ముందు కార్యక్రమాల హడావిడి వల్ల మూడు రోజులు మాత్రమే ఇక్కడ కేటాయించగలుగుతున్నందుకు లోపల విచారంగా ఉన్న శంకరుల్ని మూడు రోజులు స్మరించుకుందాం. నిజానికి మూడు రోజులు తక్కువే. ఇప్పుడు నేను తీసుకున్న శంకర విజయ ఆధార గ్రంథం కూడా ఒక మహాకావ్యం. దీన్ని రచించిన మహానుభావులు విద్యారణ్యస్వామి వారు.
మనకు కాళిదాస మహాకవి కావ్యాలు సంస్కృతంలో చాలా, అందులో ప్రావీణ్యం సంపాదించుకోవాలనుకున్న వారందరూ కాళిదాస కవి, అదేవిధంగా మాఘ కవి, భారవి వీళ్ళవి చదివి ప్రౌఢ కవులైనటువంటి శ్రీహర్షుడు మొదలైనవి కూడా అధ్యయనం చేస్తారు. సంస్కృతంలో ఒక ప్రావీణ్యం సంపాదించుకోవడానికి పంచమహాకావ్య పాఠం అందరికీ తెలుసు. అటు తర్వాత రామాయణ భారతాది అధ్యయనములు అవి శాస్త్రం వలె వాటిని చదువుకుంటారు. నిజానికి శంకర విజయం కూడా ఆ కోవకు చెందినదే. ఏ విధంగా కాళిదాసాదులు కావ్యములు ఉన్నాయో ఆ విధంగా రచించారు. అయితే ఒక్కొక్కసారి కాళిదాసు వలె కోమలమైన రచన కనబడుతుంది, మరొక్కసారి శ్రీహర్షుని వలె ప్రౌఢమైన రచన కూడా గోచరిస్తూ ఉంటుంది. అలాగే భారవి మాఘుల వలనే కనబడుతూ ఉంటుంది. కనుక కావ్య సంప్రదాయంలో కూడా ఉత్కృష్టమైన గ్రంథం శంకర విజయం. ఆ ఆసక్తి ఎంతమందికి ఉన్నది అంటే భాషా సాహిత్యం తెలిసిన వాళ్ళకి ఆసక్తి ఉంటుంది. సంస్కృతంలో వృత్తములు అంటారు, ఛందస్సు. ఎన్ని రకాల వృత్తాలు వాడారు ఇది కావ్య మర్యాదలతో చూస్తే. పదహారు అధ్యాయాల గ్రంథం ఇది. ఈ పదహారు అధ్యాయాల్లో ఆదిశంకరుడి చరిత్రంతటిని రచించారు మహానుభావులు విద్యారణ్య స్వామివారు. విద్యారణ్య స్వామివారి గురించి చెప్పాలంటే ఆయన చరిత్ర మళ్ళీ ఒక శంకర చరిత్రే. ఆయన ముఖ్యంగా సనాతన ధర్మంలో ప్రతి భారతీయుడు ప్రాతకాలం స్మరించదగ్గ మహానుభావులు విద్యారణ్య స్వామివారు. విద్యారణ్య స్వామివారే లేకపోయి ఉంటే సనాతన ధర్మం ఇలా ఉండేది కాదు. ఆదిశంకరుల తర్వాత ఎందరెందరో మహాత్ములు వచ్చారు, కానీ విద్యారణ్య స్వామి వారిని మళ్ళీ మనం చెప్పుకుంటున్నాం. అంటే మళ్ళీ వచ్చిన ఆదిశంకరులు విద్యారణ్యుల వారు. విద్యారణ్యుల వారి యొక్క పరిధానం, ఆయన మన సంస్కృతికి చేసినది ఏమిటి అని ఒక్కసారి ఆలోచన చేస్తే, హరిహరరాయలు బుక్కరాయల్ని తన తపశ్శక్తితో వారు ఇతర ప్రభావం చేత అన్యమతంలోకి వెళ్ళిన వాళ్ళని తిరిగి హిందూ మతంలోకి తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి మహానుభావుడు ఆయన. తీసుకువచ్చి ఒక మహానగర రాజధానిని, రాజ్యాన్ని స్థాపింపజేశారంటే ఒక తపశ్శక్తి సంపన్నుడైన సన్యాసి సనాతన ధర్మం కోసం రాజ్యస్థాపన చేశారు. అదే విద్యానగరము అనే రాజ్యాన్ని స్థాపన చేశారు. ఆ విద్యానగరం స్థాపన చేసినప్పుడు దానికి సంపదని తాను భువనేశ్వరి ఉపాసనతో శంకరుల తర్వాత మళ్ళీ కనకధార కురిపించిన మహానుభావుడైన భువనేశ్వరి ఉపాసనతో కనకధార కురిపించి రాజ్యస్థాపన చేశారు. కొన్ని వందల ఏళ్ల పాటు ఆ రాజ్యం ఈ దేశాన్ని రక్షించింది. విజయనగర సామ్రాజ్యం ఎవరు మర్చిపోగలరు? కానీ విజయనగర సామ్రాజ్య స్థాపకులు విద్యారణ్యులు వారిని ఎంతమంది నేటి తరానికి గుర్తున్నదండి. కనుక ఇది ఒక ఆధ్యాత్మికవాదులకు సంబంధించిన అంశమే కాదు, భారతదేశ చరిత్ర తెలిసిన వారు అందరూ కూడా విద్యారణ్య స్వామి యొక్క స్థానాన్ని తెలుసుకోవాలి. అలాంటి విద్యారణ్య స్వామి వారి గురించి తెలుసుకోవాల్సిన బాధ్యత ప్రతి భారతీయుడికున్నది. ఆ మహానుభావుని వల్ల సనాతన ధర్మం పరిరక్షింపబడింది. అంతేకాదు, సనాతన ధర్మానికి రాజ్యస్థాపన జరిగింది. ఛత్రపతి శివాజీ వెనక సమర్థ రామదాసు ఎలా ఉన్నారో హరిహర బుక్కరాయల వెనక విద్యారణ్య స్వామి వారు ఎలా అలా ఉన్నారు. స్థాపింపజేసిన వారు సర్వసంగ పరిత్యాగులు. వారికి ఏమి లక్ష్యం ఉంటుంది? ఒకటే, ఈ దేశం బాగుండాలి, ధర్మం బాగుండాలి, అదే లక్ష్యం. అటువంటి మహానుభావులు వారి సోదరుడైన భారతీ తీర్థస్వామి వారు, వారి సోదరుడే భారతీ తీర్థులు.
అప్పుడు వారిద్దరూ కూడా విద్యాశంకర భారతి, విద్యాశంకర తీర్థుల వద్ద వారు సన్యసించారు ఆ సంప్రదాయంలో. అందులో భారతీ తీర్థుల వారు ఆయన పీఠాధీశ్వరులు అయ్యారు. ఆ సమయంలోనే విద్యాశంకరుల వారిని ఉద్దేశించి భారతీ తీర్థస్వామి వారు అమరశిల్పి జక్కన్న చేత అద్భుతమైన ఆలయాన్ని నిర్మాణం చేశారు. మనం ఇప్పటికీ వెళ్ళి చూసిన విద్యాశంకర మందిరం ఇక్కడ కనబడుతోంది. మొట్టమొదటిగా అది నిర్మాణం చేయించింది భారతీ తీర్థస్వామి. అప్పుడు భారతీ తీర్థస్వామి వారు ఇక్కడ ఒక చిన్న పోలిక కూడా చూసుకోవచ్చు. అప్పటి గురువుగారు భారతీ తీర్థస్వామి వారికి పైన ఉన్నటువంటి వారు విద్యాశంకర తీర్థులు లేదా విద్యాతీర్థస్వామి వారు అంటారు. వారి శిష్యులు భారతీ krishna అని పేరు ఆయన, భారతీ krishna తీర్థులు. వారి తర్వాత వచ్చినటువంటి వారు విద్యారణ్య స్వామి వారు. విద్యారణ్య స్వామి పీఠాధీశ్వరులు అయ్యారు. ఆయన అప్పటికే కాశీ లాంటి మహాక్షేత్రంలో ఉంటూ అద్భుతమైన రచనలు చేసి సనాతన ధర్మ వ్యాప్తికి కృషి చేస్తూ హంపి ప్రాంతంలో తపస్సు చేశారు. ఆయన హంపి దగ్గర ఉన్నటువంటి విరూపాక్ష మందిరంలో తపస్సు చేశారు. భువనేశ్వరి మంత్రసిద్ధులైన శ్రీ విద్యకు సంబంధించిన ప్రామాణిక గ్రంథములు రచించారు. అద్భుతమైన కృషి చేశారు. ఆయన గురించి చెప్పుకుంటే ఒళ్ళు పులకిస్తుందండి. ఈరోజు మన సంగీతాన్ని కర్ణాటక సంగీతం అంటున్నామే, ఆ పేరు వచ్చింది విద్యాశంకర భా మన భార విద్యారణ్య స్వామి వారి వల్ల. అది తెలుసుకోవాలి. ఆనాడు సంగీత కోవిదులందరినీ పిలిచి ఒక ప్రామాణికమైన సంగీత శాస్త్రాన్ని తయారు చేయించారు బహుశాస్త్ర కోవిదులై. అది కర్ణాటక రాష్ట్రానికి ఈయన అక్కడ ఉంటూ సామ్రాజ్య స్థాపన చేసి ఆయన అధీనంలో జరిగింది కనుక అప్పటి నుంచి ఆ సంగీతాన్ని కర్ణాటక సంగీతం అని పేరు వచ్చింది. అంతేకాకుండా కర్ణాటక సింహాసన ప్రతిష్టాపనాచార్య అని మన గురువందనంలో చెప్పుకుంటున్నామే, ఆ మాట విద్యారణ్య స్వామి వారి నుంచే ఆ పీఠానికి వచ్చింది. మొట్టమొదటి ఆదిశంకర తర్వాత సురేశ్వరాచార్యుల నుంచి క్రమంగా పదకొండు పీఠాధీశ్వరులు అయిన తర్వాత పన్నెండవ పీఠాధీశ్వరులుగా వచ్చినటువంటి వారు విద్యారణ్య స్వామి వారు. ఆ విద్యారణ్య స్వామి వారు విశేషం ఏంటంటే మొత్తం వేదానికంతటికీ భాష్యం రచించిన మహానుభావులైన అలాంటి మహాత్ముల గురించి స్మరించుకోవాలని ప్రాతస్మరణీయులు. మొత్తం వారి అధ్యయనం చేయాలి అసలు. కానీ అధ్యయనం లేకపోయినా కానీ స్మరణైనా చేసుకోవద్దు. వేదానికంతటికీ భాష్యం రచించారు. శంకరులు వేదాంతానికి భాష్యం రచించారు. ఆయన పూర్వం కుమారులు భట్టు మీమాంసా శాస్త్రం కర్మశాస్త్రానికి రచిస్తే ఈయన సమగ్ర వేదానికి భాష్యం రచించిన వారు విద్యారణ్య స్వామి వారు. ఇంకా విశేషించి వేదాంత పంచదశి అనేటువంటి మ్యాగ్నమోపస్ అత్యద్భుతమైన వేదాంత శాస్త్ర గ్రంథం రచించినటువంటి మహానుభావులైన. అంతేకాకుండా సర్వదర్శన సంగ్రహ అని మరో గ్రంథం. ఎవరో జీవితంలో ఒక మహాగ్రంథాన్ని చెప్పుకోవాలి, ఈ మహానుభావుని జీవితంలో ఎన్ని చెప్పుకోవాలండి అలాంటి విశేషమైన అంశములు.